ఓవర్ యాక్షన్ చేస్తే రియాక్షన్ చూస్తారు, గీత దాటితే తాట తీస్తా. 144 సెక్షన్ 30 యాక్ట్ అమల్లో ఉంది. సోమందేపల్లి మండల ప్రజలకు యస్ ఐ విజయ్ కుమార్ హెచ్చరిక. రేపు సార్వత్రిక ఎన్నికల ఫలితాలు కానున్న సందర్భంగా సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో సోమవారం యస్ ఐ విజయ్ కుమార్ హెచ్చరిక జారీ చేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎన్టీఆర్ సర్కిల్లో పోలీస్ సిబ్బంది మాక్ డ్రిల్ నిర్వహించారు. ఎన్నికల ఫలితాలు వెలువబడిన తరువాత మండలంలో ఎవరైనా టపాసులు కాల్చడం, డీజేలు పెట్టడం, గుంపులుగా ఉండడం, నినాదాలు చేయడం నిషేధమని హెచ్చరించారు. ఎవరు గెలిచినా ఓడినా అనవసరంగా గొడవలు చేయకూడదని, ఎవరైనా పోలీస్ యాక్ట్ 30 దాటితే అందరి తాట తీస్తానన్నారు. అలాగే రేపు టీ సెంటర్లు, హోటళ్లు, బేకరీలు, డాబాలు తెరవరాదని, రేపు అందరూ పోలీస్ వారికి సహకరించి ఎన్నికల ఫలితాలు ప్రశాంతంగా మీ ఇళ్లల్లో టీవీలు చూసుకొని ప్రశాంతంగా ఉండాలన్నారు. ఈ మాక్డ్రిల్ కార్యక్రమంలో ఏఎస్ఐ మురళి, కానిస్టేబుళ్లు భగవాన్, చంద్ర, ఆదిమూర్తి, రవిచంద్రలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా అంతటా పోలీస్ యాక్ట్ అమలులో ఉన్నది కనుక ఎవరు కూడా పోలీసుల ముందస్తు అనుమతి లేకుండా ఎటువంటి ర్యాలీలు గాని బహిరంగ సమావేశాలు గాని నిర్వహించరాదు. విజయోత్సవ
జనరల్ ఎలక్షన్స్ కౌంటింగ్ సందర్భంగా మన మండలంలో 144 and 30 police act అమల్లో ఉంది కాబట్టి ఎక్కడా గుమిగూడి ఉండడం కానీ, ఎటువంటి విజయోత్సవ ర్యాలీలకు కానీ, బాణసంచాకు కానీ, డీజే కానీ ఎటువంటి పర్మిషన్ లేదు. రేపు అన్ని కూడా టీ స్టాల్స్ అన్ని కూడా బంద్ చేయించాలా. వాళ్ళకి ఆల్రెడీ కూడా ఇంటిమేషన్ ఇచ్చినాము. ఎక్కడ కూడా టీ స్టాల్స్ లో కానీ, బేకర్లలో కానీ, డాబాల్స్, హోటల్స్లలో కూర్చొని బాతకాన్ని పెట్టకుండా అంత గుమిగూడి ఉంటే మాత్రం పర్మిషన్ లేదు. అట్లా ఉన్న షాపుల పైన కూడా ఉల్లంఘన అతిక్రమిస్తే వాళ్ళ పైన కూడా కేసులు కడతాము. ఇప్పుడు ఏవైతే ఏమైనా నోటీసులు ఇచ్చినామో వాళ్ళందరూ కూడా రేపు పొద్దున ఆ టీ స్టాల్స్ అవన్నీ కూడా బంద్ చేయించుకోవాలా. కాబట్టి రేపు అందరూ కూడా సోమందేపల్లి మండల ప్రజలందరూ కూడా కౌంటింగ్ సందర్భంగా, కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా పోలీసు వారికి సహకరిస్తారని చెప్పి ఎటువంటి గొడవలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో ఈ ఎన్నికల కౌంటింగ్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.